ఈ ఎన్నికల్లో ప్రధానంగా ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, అలాగే ఎలక్షన్ ప్రాసెస్లో ఉండే అదర్ దాన్ ఎంప్లాయీస్ అంటే డ్రైవర్లు, ప్రైవేట్ కారు వెహికల్ డ్రైవర్లు, వీడియోగ్రాఫర్లు, అలాగే కొంత కొన్ని చోట్ల రిటైర్డ్ ఎంప్లాయీస్ని తీసుకోవటం ఎంత జరిగింది. అయితే election commission చాలా స్పష్టంగా ఒక విషయం చెప్పింది. ఎలక్షన్ డ్యూటీలో ఉన్న ఎవరికైనా సరే పోస్టల్ బ్యాలెట్ ఇవ్వాలని చెప్పింది. ఎలక్షన్ డ్యూటీలో ఉండేది ఎంప్లాయీసు అంటే ఇంక్లూడింగ్ టీచర్సు, అలాగే పోలీస్ పర్సనల్, స్పెషల్ ఫోర్సు, అలాగే vehicle drivers, photographers, videographers, technical people, ఎవరినైతే ఆ ఎలక్షన్ కమీషన్ హైర్ చేసి వాళ్ళ ఓటు ఉన్న నియోజకవర్గం కాకుండా పక్క నియోజకవర్గంలో కనుక వీళ్ళని డ్యూటీ అలాట్ చేస్తే వీళ్ళు ఆ వాళ్ళ ఓటు ఎక్కడవుతుందో అక్కడికి వెళ్ళి వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోలేరు కాబట్టి వీళ్ళందరికీ పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. అయితే డిఫెన్స్ వాళ్ళ పోస్టల్ బ్యాలెట్ అది సపరేట్గా ఉంది. ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ వాళ్ళది అది ఇంటి దగ్గరికి వచ్చి ఓటు వేయించుకునే అవకాశం, అది వేరే విషయం. అయితే ఇక్కడ ప్రభుత్వం కుట్ర చేస్తుంది. ఉద్యోగస్తులందరూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ పోస్టల్ బ్యాలెట్స్ తగ్గించాలనే ఉద్దేశంతో కొంతమంది కలెక్టర్లు కూడా అత్యుత్సాహంగా దీన్ని సమర్థించే పరిస్థితిలో ఉన్నారు. అయితే మాకు తెలుగుదేశంగా చాలామంది ఎంప్లాయీస్ గత వారంలో అయితే కొన్ని అసోసియేషన్స్ అందరూ కూడా మా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఏంటి అంటే ఈ ఎలక్షన్ డ్యూటీ చేసే దాంట్లో పీఓలు, ఏపీఓలు వాళ్ళకి ఎక్కడైతే ట్రైనింగ్ సెంటర్ ఇస్తున్నారో అక్కడే పోస్టల్ బ్యాలెట్ ఇచ్చి ఓటీసీ ఫెసిలిటీ ఉంది సార్, వాళ్ళ వరకు ప్రాబ్లం లేదు. అయితే మిగతా స్టాఫ్, పోలీస్ స్టాఫ్ కానీ లేదంటే మిగతా యూనిఫామ్డ్ సర్వీసెస్ కానీ లేదా డ్రైవర్స్ కానీ ఆర్టీసీ స్టాఫ్ కానీ వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్సు వీళ్ళందరికీ పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడానికి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ లేవు. ఎంప్లాయీస్ వరకు వాళ్ళు వెళ్ళి ఆ ఏఆర్ఓనో ఆర్ఓనో అడిగితే మాకు ఇన్స్ట్రక్షన్స్ లేవు, మీరు ఎక్కడ డ్యూటీ చేస్తున్నారో అక్కడే మీరు తెచ్చుకోండి అన్నారు. డ్యూటీ ఆర్ఓ దగ్గరికి వెళ్తే మాకు సంబంధం లేదు, మీకు ఓటు ఎక్కడుందో అక్కడే మీరు అడగండి అని చెప్పి ఇలా ఒక వారం రోజులు రాష్ట్రం అంతా ఎంప్లాయీస్లో ఒక రకమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి అసలు ఎంప్లాయీస్ ఓట్లు తీసేస్తారా ఇవ్వరా అనే ఒక పరిస్థితి తీసుకొచ్చారు. దీని మీద సంఘాలు కూడా తీవ్రంగా స్పందించాలి.
ఉద్యోగ సంఘాలు కానీ లేదంటే మిగతా సంఘాలు కానీ తీవ్రంగా స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఓటు, ఈసారి వేసే ఓటు, ప్రతి ఓటు కూడా చాలా విలువైంది. ప్రభుత్వం ఒక మోసపూరిత కుట్ర అధికారుల ద్వారా చేయిస్తుంది. మాకు ఇన్స్ట్రక్షన్స్ లేవు, మాకేం చేయాలో తెలియదు కాబట్టి మీ ఫారం ట్వెల్వ్ మేము తీసుకోము, సింపుల్గా ఒకటే మాట. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ తరఫున మేము దీన్ని స్పష్టంగా ఎలక్షన్ కమిషన్ని రిప్రజెంట్ చేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఈ ఈ రోజున దాని మీద ఒక స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సరే, అందుట్లో కూడా కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి, కానీ మెజారిటీ క్లారిఫికేషన్ మేము అడిగినవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా ఏంటంటే ఉద్యోగస్తులకు ఎక్కడైతే డ్యూటీ వేశారో ఆ డ్యూటీలో ఉన్న, అంటే ఆ ఏరియాకి సంబంధించిన ఏఆర్ఓకి ఫారం ట్వెల్వ్ ఇవ్వాలి. అయితే ఇక్కడ ఇంకొక మతలబు కూడా అధికారులు చేస్తున్నారు. అంటే ప్రభుత్వానికి వంత వంతపాడే అధికారులు ఫారం ట్వెల్వ్ తీసుకుంటున్నారు, ఎక్నాలజ్మెంట్ ఇవ్వట్లా. అందుకే స్పష్టంగా ఉద్యోగస్తులందరినీ నేను అప్పీల్ చేస్తున్నా, ఉద్యోగ సంఘాలను కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. మీరు ఫారం ట్వెల్వ్ ఇచ్చినప్పుడు ఫోటోస్టాట్ కాపీ కానీ లేదంటే రెండు కాపీలు తీసుకుని ఒక కాపీ మీద స్పష్టంగా మీరు ఎక్నాలజ్మెంట్ తీసుకోండి. ఎవరైతే అధికారులు ఎక్నాలజ్మెంట్ ఇవ్వరో వాళ్ళ మీద స్పష్టంగా కలెక్టర్కి మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు, అందులో ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇన్ని వందల వేల దీని మీద నాకు నీ అప్లికేషన్ రాలేదు ఫారం ట్వెల్వ్ అంటే చేయగలిగింది ఏం లేదు ఆ రోజున. కాబట్టి దీన్ని ఇరవై ఆరు దాకా సమయం పెంచడం జరిగింది. కాబట్టి ఎలక్షన్ డ్యూటీలో ఉన్న ఏపీఓలు కానీ పోలీస్ స్టా పోలీస్ స్టాఫ్కి ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టారు. అలాగే ఆర్టీసీకి కూడా ఒక నోడల్ ఆఫీసర్ పెట్టారు. కొన్ని చోట్ల మాకు వచ్చిన సమాచారం ఏంటంటే నోడల్ ఆఫీసర్ ఎక్కడ ఉంటాడు ఏంటి కూడా పోలీస్ స్టాఫ్కి తెలియదు. అంటే ఏంటి, పోలీసులంతా కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి పోస్టల్ బ్యాలెట్ తగ్గించిన కొందికి వైసీపీకి ప్లస్ పాయింట్ అవుతుంది. కాబట్టి మేము స్పష్టంగా చెప్తున్నాం, పోలీస్ శాఖలో కానీ ఆర్టీసీలో కానీ ఎవరైతే నోడల్ ఆఫీసర్గా ఉన్నారో వాళ్ళు పోలీస్ స్టాఫ్కి, ఆర్టీసీ సిబ్బందికి ఈ సమాచారం తెలియజేయాల్సిన బాధ్యత వాళ్ళదే. పోలీసు డీజీ కానీ, ఆ కన్సర్న్ ఎస్పీ కానీ, డిఐజీ కానీ, R T C M D, R T C regional officers, మీరు స్పష్టంగా ఆర్టీసీలో డ్యూటీలో ఉన్న డ్రైవర్ల, కండక్టర్లకి, అలాగే ఎమర్జెన్సీ సర్వీస్లో ఉన్న వాళ్ళకి, అలాగే ప్రైవేట్గా మనం తీసుకున్న వీడియోగ్రాఫర్లకి లేకపోతే ఫోటోగ్రాఫర్లకి డ్రైవర్లు వీళ్ళందరూ కూడా ఈ విషయాన్ని స్పష్టంగా అవసరమైతే పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చైనా సరే కన్సర్న్ ఎస్పీలు, ఆర్టీసీ ఎండి దీన్ని ప్రచారం చేయాలి. ఎందుకంటే మాకు కొంత సమాచారం ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్లో అపాయింట్ చేసిన నోడల్ ఆఫీసర్ గారు ఎక్కడున్నారో తెలియదట. ఎందుకంటే కింద లెవెల్లో ఉన్న కానిస్టేబుల్కి ఈయన ఎక్కడో సిపి ఆఫీస్లోనో ఎస్పీ ఆఫీస్లో కూర్చుంటే తెలియదు. కాబట్టి అవసరమైతే వాళ్ళకి ఫోన్ నెట్వర్క్ ఉంది కాబట్టి ఆ నోడల్ ఆఫీసర్ ఫోన్ నెంబర్తో ఒక ఎస్ఎంఎస్ అన్న ఇచ్చి, ఇదిగో పలానా ఆయన మీ మన డిపార్ట్మెంట్కి నోడల్ ఆఫీసర్, మీ ఫారం ట్వెల్వ్ని ఈ నోడల్ ఆఫీసర్ గారికి పంపించండి అని చెప్పి స్పష్టమైన ప్రచారం అయితే చెయ్యాలి. అలాగే ఆర్టీసీలో కూడా చేయాలి. మరి వీడియోగ్రాఫర్లు, డ్రైవర్లు వీళ్ళు ఈ ప్రైవేట్ పర్సన్స్ ఎవరినైతే తీసుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ నియోజకవర్గానికి వెళ్ళి ఓటేయలేని పరిస్థితి ఉందో వాళ్ళకి ఎవరైతే వీళ్ళ సర్వీసెస్ని హైర్ చేశారో ఏఆర్ఓ కానీ ఆర్ఓ కానీ వాళ్ళని గైడ్ చేసి ఫారం ట్వెల్వ్ వాళ్ళ దగ్గర తీసుకోవాల్సిన బాధ్యత ఏఆర్ఓ అలాగే ఆర్ఓల మీద ఉంది. ఇంత వర్క్ చేస్తే తప్ప వీళ్ళందరికీ పోస్టల్ బ్యాలెట్స్ వాడుకునే అవకాశం, ఓటు హక్కు ఉపయోగించే అవకాశం రాదు. కానీ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఇదేమీ చేయకుండా election commission ఇచ్చిన సర్క్యులర్ని కిందకు కూడా పంపించకుండా చాలా స్పష్టంగా చెప్పింది election commission. ఇవన్నీ కూడా ఉద్యోగ సంఘాలకి అలాగే వాళ్ళకి సంబంధించిన ఆర్గనైజేషన్ అన్నింటికి కూడా పంపించండి అని చెప్పి. కానీ ఇంతవరకు అది ఏ సంఘానికి కూడా చేరలేదు. నిన్న గుంటూరులో కూడా కలెక్టరేట్లో ఉద్యోగ సంఘాలు వెళ్ళి కలెక్టర్ని గట్టిగా ఒత్తిడి చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఉద్యోగ సంఘాలకి, ఉద్యోగులకి అందరికీ మేము స్పష్టంగా తెలియజేసేది ఏంటంటే, ఈ రోజున election commission ఈ పోస్టల్ బ్యాలెట్ మీద ముప్పై ఐదు ఎనభై ఏడు dated twenty eighth April twenty four ఈ ఈ రిఫరెన్స్లో చాలా స్పష్టంగా ఒక ఆరు పేజీల ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇంకొక కొత్త విశేషం ఏంటంటే, ఏదైతే అదర్ జిల్లాల నుంచి ఈ ఏపీఓలీలు వచ్చి డ్యూటీ చేస్తున్నారో వీళ్ళందరికీ కూడా ఒక సెంట్రల్ క్లియరింగ్ హౌస్ పెట్టారు. అది మే ఇరవై ఆరు నుంచి పనిచేస్తుంది మన వెలగపూడి సెక్రటేరియట్లో. కాబట్టి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన ఫారం ట్వెల్వ్ అన్నీ కూడా అక్కడ తీసుకెళ్ళి వాటిని నియోజకవర్గం వారిగా సార్ట్అవుట్ చేసి ఆ నియోజకవర్గాల్లో పంపిస్తారు. అంటే సపోజు చిత్తూరులో ఉండే ఓటరు తిరుపతిలో కనుక డ్యూటీ చేస్తే మీరు తిరుపతి ఆర్ఓకి ఫారం ట్వెల్వ్ ఇస్తారు. ఈ